వర్షాలు వరదలకు మహారాష్ట్ర కుదేలవుతుంది. ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. దీంతో గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. భారీ స్థాయిలో వరద నీరు వస్తుండటంతో నాసిక్ దగ్గర నదిలో ప్రవాహం భారీగా పెరిగింది. నదిలో నీటి ప్రవాహం వేగం పెరిగింది. దీంతో అక్కడ పలు ఆలయాలు నీట మునిగాయి. నదికి ఇరువైపులా వాహనాల రాకపోకలు కూడా నిలిచిపోయాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు కూడా సూచించారు. ఇప్పటికే వందలాది మందిని సురక్షితమైన ప్రాంతాలకు తరలించారు అధికారులు. గోదావరి ఉగ్రరూపం మనం విజువల్స్ లో చూడొచ్చు. ఎక్కడికక్కడ ఆలయాలు నీట మునిగాయి. భారీగా వరద ప్రవహిస్తూ ఉన్న దృశ్యాలు కూడా మనం ten TV స్క్రీన్ పై చూస్తున్నాం. అటు లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, సురక్షితమైన ప్రాంతాలకు వెళ్లిపోవాలంటూ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కొంతమందిని అధికారులు సురక్షితమైన ప్రాంతాలకు తరలించి వారికి తగిన ఏర్పాట్లు చేశారు. అటు క్రమక్రమంగా వరద ప్రవాహం పెరుగుతోంది. భారీ వర్షాలకు నాసిక్లో ఒక భయంకర వాతావరణం కనిపిస్తోంది. ఎప్పుడు ఏం జరుగుతోంది అన్న పరిస్థితి కూడా మనకు కనిపించకుండా పోతోంది. అర్థం కావట్లేదు. అటు భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోయే రోజుల్లో కురుస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఆయా ప్రాంతాలకు వాతావరణ శాఖ అలర్ట్ను జారీ చేసింది. క్రమక్రమంగా వరద ప్రవాహం అయితే పెరుగుతోంది. ఒక ఉగ్రరూపం దాల్చింది గోదావరి నది. ఈ నేపథ్యంలో పలు గ్రామాలు నీట మునిగాయి. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అదేవిధంగా కరెంట్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. అదేవిధంగా ఆలయాలు కూడా నీట మునిగాయి.